తెల్లవారేసరికి అంతా మామూలుగానే ఉంది. శ్యామలను చూసి లక్ష్మి ఆహ్వానిస్తున్నట్టుగా చిన్నగా నవ్వింది. ఆత్రంగా వదిన దగ్గర చేరి రహస్యంగా అడిగింది శ్యామల. చెప్పావా వదినా? ఆ అంది ముభావంగా లక్ష్మి. ఆ ముభావపు తీరు చూసి భయపడింది శ్యామల. చిన్నన్న ఏమన్నాడో కోపం తెచ్చుకుని వదిన్ని తిట్టాడేమో. వదిన గెడ్డం పుచ్చుకుని ఆమె ముఖం తన వైపు తిప్పుకుంది శ్యామల. పర్వాలేదు, చిన్నన్న ఏమన్నాడో చెప్పు అడిగింది. అప్పటికప్పుడే కళ్ళనీరు తిరుగుతోంది శ్యామలకి. అన్నొద్దంటే ఏం చెయ్యాలి అని ఆలోచన చేస్తోంది ఆమె మెదడు. లక్ష్మి మాట్లాడకుండా శ్యామలకేసి చూస్తూ కూర్చుంది. చెప్పొదినా బ్రతిమాలుతూ అడిగింది శ్యామల. శ్యామల ఆత్రానికి పిరికితనానికి నవ్వింది లక్ష్మి. మరేదో అందర్నీ ఎదిరించేస్తానన్నావే, అప్పుడే అలా డీలా పడిపోతున్నావేం? నవ్వుతూనే అడిగింది శ్యామలని. మరింతకీ నువ్వు చెప్పకపోతే ఏం చెయ్యాలి? కళ్ళు తుడుచుకుంటూ అంది శ్యామల. I'm sorry Shyamala, నువ్వు ధైర్యంగా ఎలా పోట్లాడతావో చూడాలని అలా చేశాను. మీ అన్నయ్యకి అంతా చెప్పాను. ఇంతకీ ఆ డాక్టరు మీ అన్నకి బాగా తెలిసినాయనలాగే ఉంది. ఈరోజు వెళ్ళి వాళ్ళ నాన్నగారిని కలుస్తానన్నారు. ఇదంతా రైట్ అయితే అప్పుడు మీ అమ్మని నాన్నగారిని కదిలించొచ్చన్నారు. సాఫీగా తమ సంభాషణల సారాంశం చెప్పింది వదిన. శ్యామల ముఖం ఆనందంతో విప్పారింది. నాకు తెలుసు, నువ్వు పూనుకుంటే తప్పక జరుగుతుంది అంది శ్యామల. హుషారుగా లేచి పెరట్లోకి పరుగు తీసింది. చిన్నన్న బయటికి వెళ్ళిపోయాకగాని లోపలికి రాలేదు శ్యామల. అన్నకంట పడ్డానికి సిగ్గుగానూ భయంగానూ అనిపించింది. లోపలికి రా శ్యామల, ఎంతసేపలా పెరడు పట్టుకు తిరుగుతావు? వేళకోళం చేస్తూనే పిలిచింది లక్ష్మి. బాగా పొద్దెక్కింది. ఎండ కూడా తీవ్రంగా ఉంది. అయినా ఇంటి చుట్టూ పచ్చని చెట్లు ఉండడం వల్ల ఎండవేడి తెలియడం లేదు. భోజనానికంతా సిద్ధం చేసి కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు శ్యామల లక్ష్మి. 12 దాటిపోయింది, ఇంకా రాలేదేమిటి మీ అన్న అని సగం స్వాగతంగానూ సగం పైకి అంది లక్ష్మి. దానికి సమాధానం ఏముంది? అన్నొస్తేనే గాని ఏ సంగతి తెలీదు. ఇంతలో డాక్టర్ మురహరి స్కూటరొచ్చి గుమ్మంలో ఆగింది. వెనక సీటు మీద నుంచి కిందకి దిగుతూ చాలా thanks, మళ్ళీ కలుద్దాం అని చిన్నన్న లోపలికొచ్చాడు. చేయి ఊపి తిరిగి వెళ్ళిపోయాడు డాక్టరు. కిటికీలోంచి డాక్టర్ రావడం చూసిన శ్యామల గుండెలు ఏదో తెలియని మనోవేదంతో కొట్టుకున్నాయి. తన కోసం ఓసారి ఇటూ అటూ అయినా చూడకుండా వెళ్ళిపోయాడేం అనుకుంది. భోజనాలయ్యాక తన గదిలోకి శ్యామల వెళ్ళిపోతుంటే చిన్ని మాట అని పిలిచాడు చిన్నన్న. సిగ్గువల్ల తలెత్తి అన్నగారి ముఖంలోకి చూడలేకపోయింది శ్యామల. చిన్ని, నువ్వు ధైర్యంగా చేసిన పని బాగానే ఉంది. డాక్టర్ నాకు చాలా కాలం నుంచి తెలిసినవాడే. నీకు ఇప్పుడు తెలుసు కనుక మిమ్మల్ని నేనేం అడగనక్కర్లేదు. వారి నాన్నగారిని ఈరోజు కలుసుకుని వచ్చాను. ఆ సంగతి చెప్పాలనే ఆగాడు చిన్నన్న.
వదిన్ని కూడా పిలుస్తానుండు చిన్నన్న అంటూ వంటగదిలోకి వెళ్లబోయింది శ్యామల. అక్కర్లేద్దే, నువ్విను. డాక్టరు నాన్నగారి ఊరి కరణం నీకు తెలుసా? ఆయన్ని వెళ్ళి కదిలించడానికి జంకాను. అయినా ఎలాగో తేలాలిగా. ఆయన ఎంత పెద్ద పులిలా కనిపిస్తాడో అంత సాధువు. తిన్నగా ఈ విషయం కదిపాను. కుర్రాడిష్టమే తనిష్టం అన్నారాయన. కాకుండా ఇంకొకటి నువ్వు తెలుసుకోవాలి. మురహరి ఈ ఊళ్ళో ఉండి ప్రాక్టీస్ చేసుకుంటాడే గాని పట్నంలో ప్రాక్టీస్ పెట్టే ఉద్దేశం లేదు. అంచేత పెళ్లి చేసుకున్నా నువ్వు అతన్ని పట్నం కాపురం కోసం వేధించకూడదు. చిలిపిగా నవ్వుతూ వార్నింగ్ ఇచ్చాడు చిన్నన్న. తల వంచుకుని కూర్చుని ఏ బదులు చెప్పలేదు శ్యామల. ఏమంటావ్, ఏంటి నీ ఉద్దేశం అని రెట్టించి అడిగేసరికి ఎలాగైనా పర్వాలేదు చిన్నన్న అంది చివరికి. చిన్ని, నువ్వింత ధైర్యం కలదానవని ఎప్పుడూ అనుకోలేదు. ఇది సవ్యంగా ముగిసేదాకా నాకు నిద్ర పట్టదు. ఇటువైపు వాళ్ళెంత సులువుగా ఒప్పుకున్నారో నాన్నగారిని, అమ్మని, పెద్ద వదిన్ని ఒప్పించడానికి అంత అవస్థపడాలి. ఇక ఆ వైపు పని మీ వదిందే అన్నాడు. 2 రోజులు గడిచేలోగా 4 సార్లు వచ్చి వెళ్ళాడు మురహరి. పిరికితనం పోయి శ్యామల ధైర్యంగా సరదాగా తిరుగుతోంది. అందరి దిగులు తనని ఆవహించినట్టు అనిపించింది లక్ష్మికి. చిన్ని వండి పెడుతుంది, నువ్వు ప్రయాణం కమ్మన్నాడు వదినని చిన్నన్న. బస్సులో 4 గంటల ప్రయాణం. నాకు వెళ్ళడానికి కాదండి, అక్కడ వాళ్ళంతా ఒకెత్తు, మీ అన్నగారి భార్య ఒకెత్తు, నాకదే భయంగా ఉంది అంది వదిన. ఎలాగైతేనేం లక్ష్మి బయలుదేరక తప్పలేదు. శ్యామల కోసం వాళ్ళందరికీ అన్నీ చెప్పి ఒప్పించాలి. ఒకింట్లో ఒకళ్ళనొకళ్ళు సర్ది చెప్పుకుందుకు, మనసులో మాట చెప్పుకునేందుకు వెనుకాడే ఈ వాతావరణం భరింపరాంది. మనసులో ఉన్నవాటికి జంకు లేకుండా చెప్పగల అవకాశం ఎప్పుడొస్తుందో. బస్సులో ఎక్కి కూర్చున్న తర్వాత కూడా లక్ష్మి తన భర్తని, ముద్దుల ఆడబిడ్డని చూసి విష్మి లక్ అంటూ నవ్వింది. తప్పకుండా కోటలో పాగా వేస్తావు వదిన, త్వరగా వచ్చేయ్ అని వదినని ఆనందంగా సాగనంపింది శ్యామల. బస్సులో కూర్చున్నంతసేపు అక్కడెలా మాట్లాడాలి, వాళ్ళంతా ఒప్పుకోకపోతే శ్యామల ఏం చేస్తుంది, తను భర్త తెగించి ఎవరి లెక్కా లేకుండా పెళ్లి చేసేస్తే ఏమవుతుంది? వర్షం ముందు ఈ పెళ్లిలాగా తెగని ఊహలు కోకొల్లలుగా తలలో తిరుగుతున్నాయి. ఎలాగా, ఏం చెయ్యాలి అని వేధిస్తున్న ప్రశ్నలు వెంట పెట్టుకునే అత్తవారింట అడుగుపెట్టింది లక్ష్మి. హఠాత్తుగా వచ్చిన చిన్న కోడల్ని చూసి ముందు ఆశ్చర్యపడినా ఎంతో సంతోషం ప్రకటించారు శ్యామల తల్లి. ఏమమ్మా, ఉత్తరం ముక్కైనా రాయకుండా బయలుదేరావు, అంతా కులాసాగా ఉన్నారా అడిగారు శ్యామల తండ్రి. అంతా కులాసాగానే ఉన్నారు అని ముభావంగా ఊరుకుంది లక్ష్మి. లక్ష్మి పోకడను బట్టి ఏదో తీవ్రమైన సమస్య పీడిస్తుంది ఆమెనని గ్రహించారు శ్యామల తండ్రి. భోజనాలయ్యాక మధ్యాహ్నం అరుగు మీద కూర్చుని అమ్మాయి లక్ష్మి అని చిన్న కోడల్ని కేకవేశారు శ్యామల తండ్రి. వస్తున్నానండి అంటూ వెళ్ళి పొందికగా కూర్చుంది లక్ష్మి. శ్యామల తరపున వకాల్తా పుచ్చుకున్న న్యాయవాదిలా తన మాటలు పదే పదే మననం చేసుకుంది.
చూడు లక్ష్మి, ఈ ఇంటి చిన్న కోడలుగా వచ్చావు. వచ్చిన కొద్ది రోజులకే అందరికీ అయినదాని అనిపించుకున్నావు. ఈరోజు హఠాత్తుగా నువ్వు రావడానికి ఏదో కారణం ఉంటుందని అప్పుడే అనుకున్నాను. ఊహించి చూశాను, కానీ నా ఊహకు అందలేదు. ఇప్పుడు నువ్వే చెప్పు అని చుట్టముట్టించారు శ్యామల నాన్న. మామగారి ముఖం ప్రశాంతంగా ఉండడం గమనించిన లక్ష్మి అదొక శుభసూచకంగా భావించింది. ఏం లేదు, శ్యామల పెళ్లి విషయం మాట్లాడమని పంపించారు నెమ్మదిగా అంది. తృప్తిగా చుట్ట కాలుస్తూనే, ఏంటి, ఏదైనా మంచి సంబంధం తటస్థపడిందా? శర్మ చూశాడా అడిగారు. ఏం చెప్పాలి, ఆయన చూశారు, పిల్ల ఇష్టపడింది అనాలా, ఆ అమ్మాయికి నచ్చిన సంబంధం అని చెప్పాలా? సందిగ్ధంలో పడింది లక్ష్మి. ఏంటమ్మా, ఏంటి ఆలోచిస్తున్నావు? రెట్టించారు. ఏం లేదు మామగారు, నే చెప్పే సంగతి కోపం తెచ్చుకోకుండా ముందు వినండి జంకుతూనే చెప్పింది లక్ష్మి. శ్యామలకెలా మురహరితో పరిచయం ఏర్పడింది, శ్యామల తన కోరికనెలా చెప్పింది. తన భర్త కరణంగారితో మాట్లాడడం కూడా చెప్పింది. గంభీరమైన నిశ్శబ్దం ఆవరించింది వారి చుట్టూ. మామగారు ఏం ఆలోచిస్తున్నారు అన్నది ఊహ మాత్రంగానైనా అవగాహన కాలేదు లక్ష్మికి. కొద్ది నిమిషాల నిశ్శబ్దం తర్వాత కాలుస్తున్న చుట్ట పక్కన పడేసి, సరే, ఇంత దాకా వచ్చాక మనం చేయగలిగిందేం లేదు అన్నారు. ఆ సమాధానం వెంట మామగారు నిట్టూర్చడం స్పష్టంగా వింది లక్ష్మి. గౌరవానికి భంగకరంగా శ్యామల ప్రవర్తించలేదని నేను చెప్పగలను. నా దగ్గర అమ్మాయికి ఏర్పడ్డ చనువు ధైర్యాన్ని కూడా ఇచ్చింది. అందుకే నాతో చెప్పింది. శ్యామల చేసిన పనిలో అవమానకరమైందేం లేదని చెప్పాలని లక్ష్మి తాపత్రయం. ఇంతట్లోకి పెద్ద కోళ్ళు అక్కడికి రావడంతో, సరే కానివ్వండి, అంతా మీ చేతుల మీదే, ఇంకా మాట్లాడడానికేం లేదన్నట్టు అనేసి ఊరుకున్నారు శ్యామల తండ్రి. నాకు తెలియకడుగుతాను గాని ఈవిడిగారు చదువుకున్న తెలివితేటలు మన పిల్ల మీద చూపెట్టాలా? ఈవిడ ప్రోత్సాహం లేకుండా శ్యామల ఎలాంటి పనిచేస్తుందంటే ఎవరూ నమ్మరు. నేనప్పుడే చెప్పాను, ఈవిడి గారితో కూడా ఎందుకీ పెళ్లి కావాల్సిన పిల్లను పంపడమని. మామగారు తిరిగైనా చూడకపోవడంతో లక్ష్మికేసి తిరిగింది గాలి. ఆయన పెద్ద చిన్న ఉన్నారు కదూ, తగుదనమ్మా అని అన్నీ నువ్వే చూడ్డమేం అంది. లక్ష్మికి సమాధానం ఏం చెప్పాలో తోచలేదు. ఎందరో తెగించిన ఆడపిల్లల కంటే ఎంతో బాధ్యత కనబరిచింది శ్యామల. అవతల వ్యక్తి కూడా ఆత్మ గౌరవాదులు కలవాడు కావడం చేత మర్యాద దక్కింది. రెండో కంటికి కనబడకుండా పెడతోవలు తొక్కుతారే కొందరు. అలాంటిది తన మనసులో ఒక నిర్ణయానికి రాగానే తనకెందుకు చెప్తుంది శ్యామల? పెద్దల మీద గౌరవం ఉండడం చేతనేగా. నిజమే, కానీ శ్యామల్ని ఎవరో పరాయి పిల్లలా చూసి వీధికెక్కించడం నాకిష్టం లేదు. నేను ఆంక్షలు పెట్టి నువ్వు గుమ్మం దిగడానికి వీల్లేదని కొట్టుదిట్టం చేయలేదు. అయినా శ్యామల నన్ను మోసం చేసిందని, మన గౌరవం మంటగలిపిందని నేను అనుకోవడం లేదు. నాతో చెప్పకుండా ఒకవేళ శ్యామల తెగించుంటే అప్పుడు మీరు నిందించేది నన్నేగా.
చూడండి, ఇంటికి పెద్ద కోడల్ని అన్న గౌరవమన్నా లేకుండా ఎలా నిలదీసి అడుగుతుందో. అయినా మీ గౌరవం మర్యాదలు ఎలా పోతే నాకెందుకు? బాగా బుద్ధి చెప్పావమ్మా, లెంపలు వేసుకుంటున్నాను అంటూ అఘాయిత్యంగా టపీ టపీ లెంపలు వేసుకుంటున్న పెద్ద కోడలను చూసి శ్యామల తండ్రి విసుగ్గా అన్నాడు. చూడమ్మాయి, ప్రతిదానికి రాద్ధాంతం చేయకు. లక్ష్మి చెప్పినట్టు పైకి చెప్పకుండా చిన్ని తెగించుంటే ఏం చేసేవాళ్లం? అందుకే శ్యామలకి నచ్చిన ఈ పెళ్లికొడుకును ఒప్పేసుకోవడమే గౌరవం కాపాడుకోవడం. ఇక దాని గురించి వాదనలాపండి అని లేచి లోపలికి పెరట్లోకి వెళ్ళిపోయారు. మా తల్లి, ఏం పాదం మోపావో, ఎవరి దారి వారికి చూపిస్తున్నావు అని లోపలికి వెళ్ళిపోయింది పెద్దావిడ. తానెవరికోసం ఇన్ని మాటలు పడాలి? తనకెందుకొచ్చిన గొడవిది? వస్తున్న ఏడుపు నాపుకుని తను లోపలికి వెళ్ళిపోయింది లక్ష్మి. శ్యామలు ఇక్కడికి పిలిపించేస్తే సరి, అయిన సంబంధం చూసి త్వరలో పెళ్లి చేసేయచ్చు. మామగారు కోపంలో అలా అన్నారు గాని సాంప్రదాయం తెలియని సంబంధం ఆయన ఎలా ఒప్పుకుంటారు? మీరు విషయంలో మొండిపట్టు పట్టాలత్తయ్యా, నిదానంగా అత్తగారికి బోధిస్తోంది పెద్ద కోడలు. అప్పుడే లక్ష్మి వంటగదిలో కడుగు పెట్టింది. ఎవరినైనా మార్చవచ్చును గాని ఇంటి పెద్ద కోడల్ని మార్చలేం అనుకొని అత్తగారి దగ్గరగా కూర్చుంది. అత్తయ్య, అసలు జరిగిందంతా చెప్తాను వినండి. నేను తీరి కూర్చుని శ్యామల పాడైపోతుంటే ఊరుకుంటానా? శ్యామలేం నాకు శత్రువు కాదే. రోజూ సాయంత్రం వంట నేను చేస్తాను. ఆ సమయంలో శ్యామల తోటకెళ్ళి కాసేపు తిరిగొచ్చేది. ఓ రోజు పోట్లెద్దు తరిమిందని వగరుచుకుంటూ ఇంటికొచ్చింది. ఎవరో ఒక ఆయన దాన్ని కట్టేశాడు అంది. నేను మీ అబ్బాయి కూడా ఈ విషయం పట్టించుకోలేదు. అయినా దానిలో ఏముంది అనుకున్నాం. కానీ రాను రాను శ్యామల హుషారుగా ఉంటుంటే నేనే అడిగాను. తనే చెప్పాలనుకుంటున్నానని, కానీ ఎలా చెప్పాలో తెలియక అవస్థపడుతున్నానని ఈ సంగతి చెప్పింది. మురహరి ఆ ఊర్లో ఉన్న ఒక్క డాక్టరు, కరణంగారు అబ్బాయి. తండ్రి ఉన్నాడు, తల్లి లేదు, ఇంకా పిల్లలు లేరాయనకి. అత్తయ్య, మనం శ్యామల్ని కాదనాలని హింస పెట్టాలే తప్పించి ఈ సంబంధంలో నాకేం లోటు కనిపించలేదు. అప్పుడే మాట్లాడడం ఆపి అత్తగారు కంటతడి పెట్టడం చూసింది లక్ష్మి. మీరలా అయితే ఎలాగా? శ్యామలిలా ధైర్యం చేసి చెప్పడమే మెరుగైంది. అలా కాకుండా ఏ తప్పుదారినో నడిస్తే మనం ఏం చేయగలిగేవాళ్లం? ఇప్పుడు పేచీలు పడి రభస చేస్తే వీధిన పడేది మనింటి గుట్టే. మీరా సంగతి మర్చిపోతున్నారు అంది. అంతా తెలుస్తూనే ఉందే తల్లి, అయినా దిక్కులేని పిల్లల అదెందుకలా చెయ్యాలని అన్నారు కళ్ళు తుడుచుకుంటూ. దానికి సమాధానమేమిటి? ఈ రకం ప్రశ్నలకి సమాధానాలే ఉండవు. ఎవరూ లేనివాళ్లే ప్రేమించి పెళ్లి చేసుకుంటారు, దిక్కున్న వాళ్లే చూసిన సంబంధాలు చేసుకుంటారన్న ఆవిడ అమాయకత్వానికి నొచ్చుకుంది లక్ష్మి. అలా ఏం కాదత్తయ్యా, కొందరు అమ్మాయిలకి స్వేచ్ఛిస్తే ధైర్యంగా దాన్ని వినియోగించుకుంటారు. బాధ్యత కలవాళ్లు తమ నిర్ణయాల్ని అంత ధైర్యంగానూ తమ పెద్దలకి చెప్తారు. అంతే చేసింది శ్యామల. ఇప్పుడేం లోటైందని మీరు బాధపడ్డం? మురహరి అందంగా ఉంటాడు, తగినంత ఆస్తి ఉన్నవాడే, పైగా పిల్లకి నచ్చినవాడు. ఇంతకంటే మంచి సంబంధం తేవాలంటే మామగారు ఎంత అవస్థపడాలో అంది లక్ష్మి. ఇదిగో నే చెప్తున్నా విను.
ఇలా అర్థం పర్థం లేని పెళ్లిళ్ళవి ఇంట్లో జరగడానికి వీల్లేదు. మీ ఆయనకొక్కడికే కాదు శ్యామల మీద బాధ్యత ఉంట, మా ఆయనకి ఉంది. ఈ సంబంధానికి ఆయన చస్తే ఒప్పుకోరు, ఒప్పుకోనివ్వను అని రుసరుసలాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతున్న పెద్ద కోడల్ని ఇటు ఏం చెప్పాలో తెలియక చూస్తూ కూర్చున్న చిన్న కోడల్ని చూస్తూ ఊరుకున్నారు శ్యామల తల్లి. ఆవిడికెటు చెప్పాలో తెలియలేదు. ఆయన గప్చిప్గా ఒప్పేసుకుంటారని నే కల్లో కూడా అనుకోలేదు అన్నారు సగం స్వాగతంగా. ఇదే అదనని లక్ష్మంది. మీరలా అంటారేమిటి? ఆయనకిప్పుడు మంచి చెడ్డ తెలీదు కనుకనా ఇప్పుడు పంతాలకు పోయి శ్యామల బ్రతుకు నాశనం చేయడం మినహా చేయగలిగిందేముంది అంది. మరి అంతేలే అన్నారు నీరసంగా శ్యామల తల్లి. ఆ రాత్రి భోజనాల దగ్గర నిశ్శబ్దం తాండవించింది. ఎవరి ఊహలతో వారు సతమతమవుతున్నట్టున్నారు. చివరికి లక్ష్మి, బావగారు మీరు శ్యామల విషయం విన్నారు. మీ తమ్ముడు చేసిన దాంట్లో తప్పేముంది? అటు వాళ్ళు ఒప్పుకుంటేనే కదా మనం ఏదైనా చేయగలిగేది అంది సంభాషణలోకి దింపాలని. బావగారు వంచినా తలెత్తలేదు సరికదా, చాలా కోపంగా కూడా ఉన్నట్టు గ్రహించింది లక్ష్మి. ఇక మౌనంగా ఉండడం సహించలేక, నువ్వేదో ఇంటికొచ్చావు, నీ స్థానం నువ్వు నిలబెట్టుకోవాలంటే ఇలాంటి విషయాల్లో జోక్యం కలిగించుకోకు. ఈ పెళ్లి జరగడం అసలు ఇష్టం లేదు నాకు. నాన్నగారేదో ఓపిక లేనట్టు అనేశారు గాని నా కంఠంలో ప్రాణం ఉండగా ఇది జరగనివ్వను, ఎంత అప్రతిష్ట అన్నారు. తన భర్త అంత తీవ్రంగా మాట్లాడడం చూసి ఉబ్బిపోయింది పెద్ద కోడలు. అంతే కావాలి, లేకుంటే అనుకుంది. అంటే ఇప్పుడు ఏం చేద్దామని అడిగింది లక్ష్మి. ఏం చేద్దామని కదూ, నాలుగు తన్ని శ్యామలిక్కడికి లాక్కొస్తాను. 2 నెలల్లో ఇంకో సంబంధం చూసి కట్టబెడతాను ఆవేశంగా అంటున్న పెద్ద కొడుకుని చూసి, శాస్త్రి దానివల్ల ప్రయోజనం ఏమిట్రా? అక్కడ శర్మగౌరవం దక్కపోవడానికి తోడు ఇటు శ్యామల ఏ అఘాయిత్యమో తలపెడితే అన్నారు తండ్రి. అలా ఎందుకు జరగనిస్తాను నాన్న, అక్కడ దానికి కొమ్ములిచ్చారు, అందుకే అలా తయారైంది అన్నారు శాస్త్రి. ఇదిగో ఈవిడ మూలానే అన్నాడు మళ్ళీ. ఆ మాటతో శ్యామల తండ్రికి ఆవేశం వచ్చింది. శాస్త్రి, లక్ష్మిని ఎందుకంటావు? మన బంగారం అలాంటిది అనుకోకూడదు. మన గుట్టు రచ్చకెక్కకుండా గుంబనంగా గౌరవంగా సాగిద్దామని తాపత్రయపడుతున్న పరాయింటి నుంచి వచ్చిన పిల్లరా లక్ష్మి, మర్చిపోకు అని గదమాయించారు. తన నిర్ణయం మారదని లక్ష్మికేసి తిరిగి, అమ్మాయి నువ్వు మధ్యాహ్నం బస్సులో వెళ్ళు, అక్కడే మీరే పెళ్లి జరిపించండి, నాకు లేచి తిరిగే ఓపిక లేదు, శాస్త్రికి పెళ్లి ఇష్టం లేదు కనుక రాడు అనేసి లేచారాయన. అలా కోపగించుకుంటే ఎలాగండి, ఉన్న ఒక్క పిల్లకి అచ్చటా ముచ్చటా అంటున్న భార్యని ఒక్క కసురు కసిరాడు. ఏం అక్కర్లేదు, మనం పోయినాడు దాని ఆస్తి భాగం దానికి ఇద్దాంలే, అంతా కలిసి నిండుగా పెళ్లి జరిపిద్దాం అని ఆ పూటంతా రకరకాలుగా బ్రతిమలాడింది లక్ష్మి. శాస్త్రి భోజనం ముగిసిన తక్షణం బట్టలు వేసుకుని కోర్టుకు వెళ్ళిపోయాడు. పెద్దావిడ తలుపులు బిగించుకుని పడుకుంది. లక్ష్మి అత్తగారి దగ్గర కూర్చుని ఇందులో తన పాత్ర చాలా తక్కువ అని చెప్పింది. ఎవరిని ఎవరూ మోసం చేసుకోవడం గాని అవమానపరచడం గాని జరగని విధంగా ఈ పెళ్లి జరిపించాలి, మీరు ఆలోచించండి అంది.
సాయంత్రం బస్సుకి ప్రయాణం అయింది లక్ష్మి. వెళ్లబోయే ముందు అత్తగారు కోడల్ని వెనక్కి పిలిచి, దాని పెళ్లికైనా ఉంటుందని ఈ చంద్రహారం చేయించాను. దానికి నా చేతులతో పెట్టే యోగ్యత లేదు కాబోలు. నువ్వైనా ఇచ్చి చెప్పు. అయిన వాళ్ళ ఇందరు మనసులు నొప్పించినా తను సుఖంగా ఉంటే చాలు అని మళ్ళీ కంటతడి పెట్టింది. మీరేం బెంగ పెట్టుకోకండి అత్తయ్య, ఎలా జరగనుందో అలా జరుగుతుంది. ఈ ద్వేషాలు కార్పణ్యాలు ఓ క్షణం పక్కకు పెట్టి శ్యామల భవిష్యత్తు గురించి ఆలోచిస్తే చాలు. ఇప్పుడు ఈ పట్టింపులున్న కాలక్రమంలో అవే సమసిపోతాయి. కానీ ఇప్పుడు మనం మన పెద్దరికం నిలబెట్టాలన్న మిషతో కాదంటే శ్యామల మనకి కొండదు. మీరేం బెంగపడకండి, అన్నీ సర్దుకుంటాయి అని అత్తగారిని ఓదార్చాలని చూసింది. పెద్ద కోడలు గది వదిలి యువతలకైనా రాకపోవడం గుర్తించిన ఆవిడ ఇదేదో చిలికి చిలికి గాలివాన కాక తప్పదు అనుకుంది. బస్సెక్కించడానికొచ్చిన మామగారు ఏమాత్రం ఆందోళన పడుతున్నట్టు తోచలేదు. కోపం కొద్దీ సరే దాని కర్మం అన్నట్టు తోచలేదు లక్ష్మికి. పోనీ మీకంతగా నచ్చకపోతే వచ్చి చెప్పి చూడండి, బావగారు అసలు పరిస్థితిని గుర్తించేలా లేరు అంది. అమ్మాయి లక్ష్మి, ఇక ఈ విషయం గురించి చర్చించుకున్న కొద్దీ అర్థం లేకుండా పోతుంది. మనం చేసేది దానికి పెళ్ళే కదా. నువ్వు శర్మ కలిసి చెయ్యండి, నాకేం అభ్యంతరం లేదు. శాస్త్రంటావా, వాడి సంగతి నీకు తెలీదు, అసలు వాడి ధోరణే వేరు అన్నారు. బస్సులో ఎక్కి కూర్చుని కూడా మరో మాట అడిగింది లక్ష్మి. ఓసారొచ్చి చూడకూడదు అని. నువ్వు ధైర్యంగా ముందడుగు వేయి, ఇంక జంకకు. శ్యామల నీ తోడబుట్టిందైతే దాని మంచి చెడ్లు గమనించి ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేస్తావో అదే చేయి తల్లి. నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది నీకు. ఇక్కడ పెద్దవాణ్ణి నొప్పించి నేను ఈ పనికి పూనుకోను, అందుకే మీ మీద పెడుతున్నాను భారం అన్నారు. మామగారిచ్చిన ధైర్యానికి కొండంత బలం వచ్చినట్లయింది లక్ష్మికి. ఇక శ్యామల భవితవ్యానికి అడ్డంకు లేదు. కోరిన వాణ్ణి పెళ్లి చేసుకుని సంసారం స్వర్గం చేసుకుంటుందో నరకమో అది ఆ పిల్ల చేతుల్లో పని అని హాయిగా దీర్ఘంగా నిట్టూర్చింది లక్ష్మి. ఎప్పుడూ లేంది బస్సు ఆగ మేఘాల మీద ప్రయాణం చేస్తుందా అనిపించింది. గుమ్మంలో అడుగు పెడుతున్న చిన్న వదినను అమాంతం కౌగిలించుకుంది శ్యామల. ఏమైంది అంది ఆత్రంగా. నన్ను లోపలికి రాని చెప్తాను అంటూ లోపలికి నడిచింది లక్ష్మి. అంతా విన్న శ్యామల వదిన ధైర్యానికి జోహారు అనుకుంది. ఈవిడ అండ చూసుకుని తాను ప్రాణాలతో ఉన్నాను అనుకుంది. వదినా, నీ మేలు మరువను అంది ప్రేమ ఉట్టిపడుతూ. నాకేం ఇవ్వద్దు, మీ అన్నగారి గౌరవం దక్కేలా హుందాగా కాపురం చేసుకో, అంతే చాలు అంది శ్యామల తల నిమురుతూ. అందరూ ఉండి శ్యామలకి తను పెళ్లి చేయవలసి వచ్చిందే అని మనసు బాధపడ్డా ఈ విధంగా పరిష్కారం కావడమే మేలు అనిపించింది. చిన్నన్న విషయమంతా బాగా గ్రహించాడు. అందుకే త్వరలోనే ముహూర్తం పెట్టించి సింపుల్గా చేసేద్దాం పెళ్లి, మిగిలిన విషయాలు తర్వాత ఆలోచిద్దాం అన్నాడు. అవును, అదే మంచిది, ఆలస్యం వల్ల అనర్థాలే రావచ్చు అంది లక్ష్మి. ఏటుకెదిరిదినా నిశ్చింతగా నిద్రపోయింది శ్యామల. ఇవే స్వర్గానికి నిచ్చెనలు, నేనింకా తొలిమెట్టు మీదే ఉన్నాను అనుకుంది కాబోలు నిద్రలోనే నవ్వుకుంది.
ఊరి కరణంగారింటి పెళ్ళంటే సామాన్యమా? ఎంత సింపుల్గా చెయ్యాలన్నా అది ఘనంగానే జరిగి తీరుతుంది. ఊళ్ళో ఎప్పుడూ పరిచయం కూడా లేని వాళ్లంతా వచ్చి చేదోడుగా పెళ్లి పనులు సాగించారు. ఎలాగా తలపెట్టాం, పెళ్లి భోజనాలు లేకపోవడమేమిటి చిన్ని పెళ్లికి అని చిన్నన్న వంటవారిని ఏర్పాటు చేశాడు. కొత్త తాటాకుల పందిరి కనుల పండువుగా ఉంది. మామిడాకుల తోరణాలు గాలికి కదులుతున్నాయి. పందిట్లో అందరూ కూర్చునేందుకు సుబ్బి శుభ్రంగా అలికి ముగ్గులు వేసింది. పెళ్లికూతురు శ్యామల ఎంత సిగ్గుపడుతున్నా లక్ష్మి వెంట తోకలా తిరుగుతూనే ఉంది. నువ్వెక్కడో కూర్చోక ఎందుకిలా నా కొంగు పట్టుకుంటావు అంది లక్ష్మి సాధింపుగా. అందుకే నువ్వొకసారి అలా సాధించేస్తే తృప్తిగా ఉంటుందదినా, నేనేం పని చేయకూడదా అడిగింది. ఏం చేస్తావో చెప్పు పోని, ఎంతమంది ఉన్నామే, నువ్వుంటే అడ్డం తప్పించి పని సాగదు. పోనీ ఓసారి తోటలో తిరిగొస్తావేమిటి అంటూ వేళకోళం చేసింది. పోవదినా, నువ్వెప్పుడు ఇంతే. అందుకే నీలాంటి పెళ్లి కూతుళ్ళకి పూర్వం నల్లపూసలు తోటకూర విత్తులు కల్పించి వేరు చేస్తూ కూర్చోమనేవారట, తలెత్తకుండా కూర్చునుంటారని. శ్యామల లోపల గదిలోకి వెళ్ళిపోయి కూర్చుంది. కూర్చుందే కాని ఆమె మనసు విశ్రాంతిగా ఉండనివ్వలేదు. అమ్మ కోసం అరులు చేస్తోంది, నాన్న కోసం ఎదురు చూస్తోంది. వాళ్ళుంటే నా ఆనందం పరిపూర్ణమయ్యేది అని పదే పదే అనిపించసాగింది. వద్దనుకున్న కళ్ళనీళ్లు ఉప్పొంగుతున్నాయి. అందుకనే ఏకాంతం భరించలేకుండా ఉంది. లక్ష్మి వెంట తిరుగుతూ విసిగిస్తోంది శ్యామల. పెళ్లి పనులన్నీ పూర్తి చేసేసరికి ముహూర్తం 2 రోజుల్లోకి పడింది. లక్ష్మి లోలోపల భయపడుతున్నా నిబ్బరంగా తిరుగుతోంది, లేని ధైర్యం తెచ్చుకుంటూ. మీ నాన్నగారినైనా పిలుద్దాం లక్ష్మి అని చిన్నన్న ఎన్నోసార్లు అడిగాడు. కానీ లక్ష్మి వద్దు కాక వద్దంది. మామగారు బావగారు రాందే ఆయన్ని పిలిస్తే ఏం బాగుంటుందండి, నన్ను అనవసరంగా ఇరుకును పెట్టిన వారవుతారు, మీరు ఊరుకోండి అనేసింది. కానీ శర్మకంతా అయోమయంగా ఉంది. చిన్ని చక్కని వరుణ్ణి స్నేహపాత్రుణ్ణి చేపడుతున్నందుకు సంతోషంగా ఉంది. కానీ తల్లిని తండ్రిని తోడబుట్టిన అన్నని కాదని ఈ పని చేయబోయిన సాహసంలో అర్థం లేదనిపిస్తోంది. ఇది ముందు ముందు దేనికి దారితీస్తుందోనని భయంగా ఉంది. రేపొద్దున్న పెళ్లి కూతుర్ని చేస్తారనగా చిన్నన్న వదింతో గుసగుసలాడ్డం చూసింది శ్యామల. దేనికో ఏంటో అర్థం కాలేదు. ఆ రోజు 10 గంటలయ్యేసరికి మురహరి స్కూటర్ చప్పుడు గుమ్మం ముందొచ్చాగింది. కిటికీలోంచి చూసి శ్యామల వైదొలిగిపోయింది సిగ్గుతో. ఎంతో ధైర్యంగా అతనితో కబుర్లు చెప్పిన తనకి, అతని గుండెల్లో తలదాచుకున్న తనకి ఈ సిగ్గేమిటి అనుకుంది. ఓ 5 నిమిషాలు కూడా ఆలస్యం కాకుండా స్కూటర్ బయలుదేరి వెళ్ళిపోయిన చప్పుడు వింది శ్యామల. వెనక చిన్నన్న కూర్చునున్నాడు. ఇద్దరూ ఎక్కడికి బయలుదేరినట్టు అనుకుంటూ చిన్నవదిన్ని వెతుక్కుంటూ బయలుదేరింది శ్యామల. వంటింట్లో వంటకాలకి మూతలు సర్దుతోంది చిన్నవదిన.
అన్నయ్య ఎక్కడికి వెళుతున్నాడు వదినా? అడిగింది. చూసావుగా ఎవరితో వెళుతున్నారో నంగనాచి. మీ ఆయన వాచిగట్ర ఇస్తేగాని పెళ్ళాడ్డట, అందుకు బయలుదేరారు కాబోలు. ఇంకేం చెప్పలేదు లక్ష్మి. ఎంత ఆలోచించినా కారణాలు అంతుబట్టలేదు శ్యామలకి. లక్ష్మి వివరించి చెప్పడానికి ఉత్సాహం చూపించలేదు. కాని శ్యామలకి ఆ రాత్రి రెండో జామునో మూడో జామునో చిన్నన్న ఎక్కడికి వెళ్ళాడో తెలిసొచ్చి ఏడ్చేసింది. చీకట్లు బాగా దట్టంగా కమ్ముకున్నాయి స్కూటరు ఇంటి ముందు ఆగేసరికి. దుప్పటి మెడదాకా కప్పుకుని పడుకున్నారు శ్యామల తండ్రి. చప్పుడు విని ఎవరు అంటూ లేచారు. నేను నాన్న శర్మని అంటూ లోపల కడుగు పెట్టాడు. ఆ అలికిడికి శాస్త్రి కూడా లేచాడు. ఎరా, ఏం జరిగింది? ఇంత అర్ధాంతరంగా వచ్చావేం? శ్యామలేమైంది అంటూ ఆత్రంగా అడిగాడు. నీకోసమే వచ్చానన్నయ్య. శ్యామల నువ్వు లేకుండా పెళ్లి చేసుకోనంది. పిలవడానికి పెళ్లి కొడుకునే వెంటబెట్టుకొచ్చాను అంటూ మురహర్ని పరిచయం చేశాడు. శ్యామల తల్లి కళ్ళ నుంచి నిద్రను పారదోలి కంటి నిండుగా చూసింది శ్యామల ఎంచుకున్న వరుణ్ణి. ఆమెకి తృప్తి కలిగింది. ఎక్కడా లేని ఓపికొచ్చినట్టుంది. గబగబా వెళ్లి పెద్ద కోడల్ని లేపింది. కుతూహలాన్ని కాదనగలిగిన ఆడది కాదు పెద్ద కోళ్ళు. ముందు హాల్లోకి తొంగి చూసింది. దీపాల వెలుగులో అంతా కూర్చుని చర్చించుకుంటున్నారు. పెద్దవదిన కూడా తృప్తితో తలాడించింది. శ్యామల మీద కోపం పోయింది ఆవిడగారికి. పోనీ వ్యాధుంది కదా, మనం కూడా వెళదామటే పెళ్లికి నెమ్మదిగా అన్నారు శ్యామల తల్లి. మీ అబ్బాయి ఊరుకోరత్తయ్య, చూస్తుంటే నాకు వెళ్లాలనే ఉంది. పిచ్చి తల్లి, ఇంద్రం ఉండి. నువ్వడిగితే కాదంటాడటే అబ్బాయి, నేనంటే ఆయన నోరు నొక్కేస్తారు. గొడ్ల నీళ్లు కుక్కుకుంది తల్లి. మీరుండనత్తయ్య, నేను అడిగొప్పిస్తానుగా అంటూ గది గుమ్మంలోకి వెళ్ళి ఏమండి మాట అంటూ భర్తని కేకేసింది. ఏంటే, ఏం కావాలి? ఇలా వచ్చి శ్యామల మొగుణ్ణి చూడు అంటూ ఆహ్వానించాడు శాస్త్రి. చూశాను గాని ఇలా రండి. లోపలికి వెళ్ళాడు శాస్త్రి. అది కాదండి అంటూనే పక్క గదిలోకి దారి తీయించింది. పోనీ అంత కష్టపడి వాళ్ళొచ్చారు, పెళ్లి కొడుకు కూడా వచ్చాడు కదూ, పెళ్లికి బయలుదేరదామా, ఏమంటారు అంది. నీ ముఖం, మనల్ని కాదని చేస్తుంటే వాళ్ళొచ్చినంత మాత్రాన తోకాడిస్తూ వెళ్ళిపోవడమేనా కసిరాడు పెళ్ళాన్ని. బాగుంది వరస, మన అమ్మాయి పెళ్లికి వెళ్ళడంలో నా మరదేముందండి, ఏదో తెలియక మూర్ఖంగా అన్నానని ఇంతేనా అంటూ ముఖానికి కొంగు అడ్డం పెట్టుకుంది. నీ ముఖం ఏడుపు లంకించుకోకు, నాన్నగారు ఒప్పుకోవద్దు అడిగాడు. మీరు సరేనంటే నేను అడుగుతానాయన్ని అంటూ కుతూహలంగా భర్త ముఖంలోకి చూసింది. శాస్త్రి ముఖం మీద వెలుగురేఖలా చిన్న మందహాసం వెలిగింది. ఈ ఆడవాళ్ళని అర్థం చేసుకోలేరు, అందుకే కాబోలు అనుకున్నాడు. ఏమంటారండి? దీనంగా అడిగింది. తన భార్య ఇంత సౌమ్యంగా తనని బ్రతిమాలడం కలలో కూడా ఊహించలేకపోయిన శాస్త్రి ఆశ్చర్యంగా ఆమె ముఖంలోకి చూస్తూ ఉండిపోయాడు. చెప్పండి, పెళ్ళికొడుకు లక్షణంగా ఉన్నాడు. శ్యామల కోసం మనం ఎంతో కొంత దాచాం కదా, అదేం పరాయి పిల్ల? నాకు దానిమీద కక్ష లేదండి. నన్ను దాని పెళ్లికి తీసుకువెళ్ళకపోతే పుట్టింటికి వెళ్ళిపోతాను అంది సహజమైన ధోరణిలో. నాన్నగారిని అడుగు, నాకిష్టమే అనేసి శాస్త్రి అక్కడి నుంచి కదిలాడు.
ఇంతట్లోకి మామగారే కేక వేశారు, అమ్మాయి అంటూ. కుతూహలంగా వచ్చి అందరి దగ్గర నిలబడింది. చూడు, పెద్దాడు మీ అత్తగారు పెళ్లికి వెళతారు, నువ్వు నేను ఉందాం ఇంట్లో. నీకది ఇష్టమైతేనే ఈ మురహరికి మాటిస్తాను, ఏమంటావమ్మా అడిగారు. చిన్న పెళ్లికి మనందరం వెళదామండి, నాకు సరదాగా ఉంది అనేసి తల వంచుకుంది పెద్ద కోళ్ళు. పెద్ద కోళ్ళన్న మాట విని అదిరిపడ్డాడు ముసలాయన. నిజంగానా? నీకు అయిష్టం లేదు కదూ? చూడమ్మా, నువ్వు నాకు పెద్ద కోడలివి, నీ మాట మీద నాకు గౌరవం ఉంది. నువ్వు సరేనంటేనే గాని నేను ఎవరికీ ఏ మాట ఇవ్వను తల్లి. చెప్పు, వెళదామంటే సరే, లేకపోతే పెద్దవాణ్ణి పంపిద్దాం. ఆ అబ్బాయి వచ్చి అడుగుతున్నాడు కనుక. మనందరం వెళదామండి, ఓ గంటలో సామాన్లు సర్దేస్తాను, కారులో బయలుదేరిపోదాం, మీరడ్డు చెప్పకండి అంది. సంతోషంతో శ్యామల తండ్రి తన కొడుకులిద్దరికేసి చూశారు. శర్మముఖం వికసించింది. పొరుగున లోపలికి వెళ్లి తల్లిని కౌగిలించుకున్నాడు అమ్మ అంటూ. ఉండ్రా, నీ సర్దవలసినవి చాలా ఉన్నాయి అంటూ ఆనందంతో మాట్లాడలేకపోయారావిడ. ఇంకా బాగా చీకట్లు కమ్ముకునే ఉన్నాయి. చెట్లలో అక్కడక్కడా నిద్రపట్టని కాకి కూస్తోంది. కారులో అంతా ఒకటే గలగల, ఒకటే హడావిడి. ఇరుకుగా కూర్చున్న అందరి మనసులు హాయిగా ఉన్నాయి. ఉండవయ్యా పెళ్ళికొడుకు, నీకు పడవంత కారిస్తాం అన్నాడు శర్మ. లాభం లేదండి, నా స్కూటరే మా ఊరికి నయం, మీ కారు ఆ రోడ్ల మీద పట్టదు నవ్వాడు. శర్మ పక్కకి శాస్త్రికి మధ్యన కూర్చున్న మురహరి. వెనక సీట్లో ఒడిలో పిల్లల్ని సర్దుకుని కూర్చున్నారు పెద్ద కోడలు శ్యామల తల్లి. ఓ వారగా తన ఊహల్లో తేలుతూ కూర్చున్నారు శ్యామల తండ్రి. కారు పెళ్ళింటి ముందు ఆగేసరికి తెలతెలవారుతోంది. పెళ్ళిళ్ళు కళకళ్లాడుతోంది. చిక్కగా కళ్ళాపు జల్లి ముగ్గులు పెడుతున్న సుబ్బి కారాగడం చూసి లక్ష్మమ్మగారు అంటూ గావుకేక పెట్టింది. అప్పుడే లేచిన లక్ష్మి ఆదరాబాదరాగా బయటకొచ్చింది. శ్యామల కూడా పొరుగునొచ్చింది. కారు దిగుతున్న వాళ్ళని చూసి శ్యామల గుండెలకి రెక్కలొచ్చాయి. నాన్నా, అన్నయ్య అంటూ అమాంతం వెళ్ళి పెద్దన్న గుండెల మీద వాలిపోయింది. పోవే పిచ్చి, పొద్దుటే కన్నీళ్ళేమిటి అంటూ తలని మిరాడు. అవునవును, ఎంత ఒప్పించి తీసుకొస్తే నన్ను చూడనైనా చూడలేదు అంది వెనక నుంచి పెద్ద వదిన. వదినా అంటూ సిగ్గన్నా లేకుండా చెంప మీద ముద్దు పెట్టింది శ్యామల. పోవే బరి తెగించిన పిల్ల అంటూ లోపలికి నడిచింది పెద్ద వదిన. ముందు గదిలోకి వెళుతూనే కొంగు నడుముకు దోపుతూ కాఫీలంటూ ఉన్నాయా అంది. అక్కయ్యా అంటూ లక్ష్మొచ్చి ఆప్యాయంగా పెద్దావిడ భుజాల మీద చేయి వేసింది. సరే, ఈ నసగడాలు తర్వాత గాని వాళ్ళకి కాఫీలు పోద్దాం పదా అంది పెద్ద కోడలు కలిసినట్టుగా. ఆ కంఠధ్వనిలో కాఠిన్యం కనపడలేదు లక్ష్మికి. ఆత్మీయతతో కూడిన అజమాయిషీ మాత్రమే తోచింది. నవ్వుతూ వంటింట్లోకి దారి తీసింది. నేను మురహరిని దింపొచ్చేస్తాను అంటూ కారు కరణంగారింటి వైపు మళ్లించాడు శర్మ. మురహరి ఇంటి అరుగు మీద పందు పొల్ల నములుతూ కూర్చున్న మామగారిని చూసి అదిరిపడ్డాడు శర్మ. మీరిక్కడికెలా వచ్చారు అన్నాడు తను చూస్తోంది నమ్మలేక. కరణం మావోడే అల్లుడు, నేను మగపెళ్లివారి తరపు అంటూ నవ్వారాయన. నే త్వరగా వెళ్ళి లక్ష్మికి సంగతి చెప్తాను, దాని సంతోషం పూర్తవుతుంది అంటూ మురహరిని దింపేసి కారు తిప్పి ఇల్లు చేరాడు శర్మ.
ఇంటి ముంగిట అప్పుడే వాయించడం ప్రారంభిస్తున్నారు మేళగాళ్లు. భర్త రాక కోసం ఎదురుచూస్తున్న లక్ష్మి ముందుకొచ్చింది కారు చూసి. చిన్నదినా ఇలారా అంటూ కారు దగ్గరికి పిలిచాడు శర్మ. కిటికీ దగ్గరగా వచ్చిన లక్ష్మి చెంపకు చిన్న ముద్దు పెట్టి, ఇంటిగుట్టు కాపాడిన ఇలవేలుప మీ నాన్నగారు మగపెళ్లివారి తరపట పెళ్లికని కరణంగారింటికొచ్చారు అన్నాడు. అమాంతం వంగి భర్త చెంపన గట్టిగా ముద్దెట్టుకుంది లక్ష్మి. చదువుకున్న పిల్లలింతే సిగ్గులేదు అంటూ భార్య వెనక ఇంట్లోకి నడిచాడు శర్మ. చిన్నన్నా అంటూ తుఫాన్లా వచ్చి మీద పడింది శ్యామల. ఆగవే, పోట్లెద్దులో వచ్చేశావు అన్నాడు నవ్వుతూ. అంతే, సిగ్గుతో చెంపలు కెంపుల్లా అయిపోయాయి. ముఖం చేతుల్లో దాచుకుని లోపల గదిలోకి పరుగు తీసింది శ్యామల. పెళ్లికూతుర్ని చేయడానికి అన్నీ సిద్ధం చేస్తున్నారు పెద్ద వదిన చిన్న వదిన. అందర్నీ పురమాయిస్తూ అటు ఇటు ఉత్సాహంగా తిరుగుతున్నారు శ్యామల తల్లి. తుఫాను వెలిసిన సంద్రంలా ఆనంద తరంగాలు ఊగిసలాడుతున్నాయి ఆమె మనసులో. ఏమన్నా చదువుకున్న పిల్లలకి ఇంగిత జ్ఞానం ఎక్కువ అనుకున్నారు. పెద్దావిడితో జాగ్రత్తగానూ చనువుగానూ మసులుతూ ఆమె చేత సరదాగా పనులు చేయిస్తూ చెప్పించుకుంటూ తిరుగుతున్న చిన్నావిని చూసి, ఏమే మాట అంటున్న భర్త పిలుపు విని, ఎక్కడికొస్తే మటుకు ఈయనగారి అజమాయిషి తప్పదు అనుకుంటూ సరదాగా అరుగు మీదకు నడిచారు శ్యామల తల్లి. ఇంతటితో చిన్న వదిన అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.